జంతు ప్రదర్శన కోసం కొన్ని జంతువులను ఒక ఊరు నుండి మరొక ఊరికి కాలినడకన తీసుకెళ్తూ సేద తీరటానికి మార్గమధ్యంలో ఒక చోట ఆపారు. అప్పుడు అటుగా వెళ్తున్న వ్యక్తి బలమైన ఏనుగును ఒక చిన్న తాడుతో కాలికి కట్టి ఉండడాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. ఇదే విషయాన్ని జంతువులను తీసుకెళ్తున్న వ్యక్తిని అడిగాడు. అప్పుడు ఆ వ్యక్తి, ఆ ఏనుగు చిన్నగా ఉన్నప్పటి నుండి అలాంటి తాడును ఉపయోగిస్తున్నామని, అందుకే ఆ తాడు తనను కదలకుండా బంధించగలదు అని ఆ ఏనుగు ఇంకా నమ్ముతుంది అన్నాడు. నిజానికి ఆ ఏనుగు చాలా బలమైనది, అయినా కూడా ఆ తాడును కనీసం తెంపే ప్రయత్నం కూడా చెయ్యదు అని అన్నాడు. మిత్రమా, గుర్తుపెట్టుకో, నీ శక్తి సామర్థ్యాలపై నీకు నమ్మకం ఉంటేనే నువ్వు సాధించగలవు. సమస్త శక్తి నీలో ఉంది అని నువ్వు నమ్ము. నువ్వు తలుచుకుంటే ఏదైనా సాధించగలవు. ఇది నిజం. నీలోని పట్టుదల, శ్రమించే గుణం, ఆత్మవిశ్వాసం నీ ఆయుధాలు. మనుషులు మూడు రకాలు: అధములు, మధ్యములు, ప్రథములు. అధములు విషయం ఆశిస్తారు, కానీ పని మొదలు పెట్టరు. మధ్యములు తాము అనుకున్న లక్ష్యం కోసం పనిని మొదలు పెడతారు, కానీ మధ్యలో ఆపేస్తారు. కానీ ప్రథములు తాము ఎంచుకున్న లక్ష్యం కోసం ఎన్ని కష్టాలు ఎదురైనా అన్నింటినీ అనంతమైన పట్టుదలతో ఎదుర్కొని విజయాన్ని సాధిస్తారు. మిత్రమా, నువ్వు ఎల్లప్పుడూ ప్రథముడిగానే ఉండడానికి నిర్ణయించుకో. ఓ లక్ష్యాన్ని ఎంచుకో. ఓటమి నిన్ను ఓడించవచ్చు, నిరాశపడకు. నలుగురు నిన్ను విమర్శించవచ్చు, లెక్క చేయకు. నీ ఆయుధాలను మరింత పదును పెట్టి మళ్ళీ ప్రయత్నించు. 99 సార్లు ఓటమిని చవిచూసిన ఎడిసన్ మరోసారి ప్రయత్నించి ఉండకపోతే ఈ ప్రపంచానికి వెలుగుండేదా? ఆలోచించు, ఆచరించు, విజయం నీదే.